MPJ NEWS కి స్వాగతం. గుండ్లపల్లిలో ఘనంగా జరిగిన కోడెల ఆరవ వర్ధంతి కార్యక్రమం. తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, సవ్యాంధ్ర తొలి శాసనసభ స్పీకర్ కోడెల శివప్రసాదరావు ఆరవ వర్ధంతి సందర్భంగా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలోని పెద్ద చావిడి సెంటర్లోని నిర్వహించిన చిత్రపటానికి ఘనంగా టీడీపీ కూటమి నాయకులు నివాళులర్పించారు. రూపాయి డాక్టర్గా పేద ప్రజలకు ఆయన వైద్య సేవలు అందించారని గుర్తు చేశారు. పల్నాడు ప్రాంత అభివృద్ధికి విశేష కృషి చేసి ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేశారన్నారు. మూడున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో ప్రజా సంక్షేమానికి, పల్నాడు ప్రగతికి, తెలుగుదేశం పార్టీకి కోడెల ఎనలేని సేవలు అందించారని కొనియాడారు. గుండ్లపల్లి గ్రామంలో సబ్ స్టేషన్ నిర్మాణం, పంచాయతీ భవనాల నిర్మాణం, శ్మశాన వాటికల అభివృద్ధి, మంచినీటి వాటర్ ట్యాంక్ నిర్మాణం, ఉర్దూ స్కూల్ నిర్మాణంతో పాటు హోంమంత్రిగా కోడెల హయాంలో గుండ్లపల్లి గ్రామంలో సుమారు ఇరవై మంది అభ్యర్థులు హోంగార్డు ఉద్యోగులుగా నియమితులయ్యారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కూటమి నేతలు డాక్టర్ ఫకీర్ అహ్మద్ బుడే, కరాలపాటి ఒలి, దాచేపల్లి రంజాన్ షరీఫ్, యామగరి నబీషా, యామగరి ముని, కొచ్చర్ల ఇబ్రహీం, నకరికంటి ఆదాం వలి, చింతపల్లి షైదా, మెకానిక్ మెహబూబ్ జానీ, కొలుముల జాను, సైదా, లతీసా, కావూరి రత్తయ్య, బూదయ్య, కోపూరి పెదరత్తయ్య, లక్ష్మయ్య, చిన్నోడు, ఆశీర్వాదం, కాసిం సైదా, బాలాజీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.